హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన కరెంట్ అఫైర్స్లోని మొదటి అంశం, అమెరికా అధ్యక్ష ఎన్నికల అధికార డెమోక్రాటిక్ పార్టీ తరపున కమలా హ్యారిస్ అభ్యర్థిత్వం దాదాపుగా ఖరారైంది. 59 ఏళ్ల కమల భారత ఆఫ్రికా సంతతికి చెందిన అమెరికా పౌరురాలు. ప్రస్తుతం దేశ ఉపాధ్యక్షురాలుగా పదవిలో ఉన్నారు. ఈమె డెమోక్రాటిక్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిగా నిలిచేందుకు అవసరమైన ఓట్లను శుక్రవారం దక్కించుకుంది. డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థిగా కమలా హ్యారిస్ అమెరికా అధ్యక్ష ఎన్నికలకు అభ్యర్థిత్వము ఈమెది ఖరారైంది. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ యాత్రకు వ్యోమగామి శుభాంశు శుక్లా ఎంపికయ్యారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేపట్టబోయే యాత్ర కోసం ప్రధాన వ్యోమగామి గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లాను ఎంపిక చేసినట్టు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో శుక్రవారం ఒక ప్రకటన ద్వారా తెలిపింది. అనూహ్య పరిమాణాల్లో ఆయన యాత్ర చేపట్టలేకుంటే ప్రత్యామ్నాయ ఏర్పాటుగా గ్రూప్ కెప్టెన్ ప్రశాంత్ బాలకృష్ణన్ను నాయర్ ఎంపిక చేశారు. ఈ మిషన్ అమెరికాతో సంయుక్తంగా నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఆ దేశ అంతరిక్ష సంస్థ నాసా గుర్తింపున్న సర్వీసు ప్రొవైడర్ యాక్సిమం సంస్థ సూచనల మేరకు ఇస్రో తాజాగా ఈ ఎంపిక చేపట్టింది. ఎలక్టోరల్ బాండ్లపైన సిట్ విచారణకు సుప్రీం తిరస్కరించింది. అలా ఆదేశించడం అపరిపక్వత, అసందర్భం అవుతుందని ప్రధాన న్యాయమూర్తి justice DY Chandrachud, justice Jaideep Pardiwala ధర్మాసనం వ్యాఖ్యానించింది. అలాగే ఎన్నికల బాండ్ల ద్వారా రాజకీయ పార్టీలు పొందిన విరాళాలను తిరిగి స్వాధీనం చేసుకునేలా అధికార యంత్రాంగాన్ని ఆదేశించాలంటూ వారి ఆదాయ పన్ను మదింపుల మళ్లీ పరిశీలించాలంటూ పిటిషనర్లు చేసిన అభ్యర్థనను కూడా ఈ ధర్మాసనం తోసిపుచ్చింది. కేంద్ర రాష్ట్రాల మధ్య వారధులవ్వండి అని గవర్నర్లను కోరిన ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్రపతి ముర్ము అధ్యక్షతన ప్రారంభమైన గవర్నర్ల సదస్సు. ఈ సదస్సులో రాజ్యాంగం పరిధిలో ప్రజల సంక్షేమం కోసం పనిచేసేందుకు గవర్నర్ పదవి చాలా దోహదపడుతుందని వ్యాఖ్యానించారు. భారత్కు 75 ఏళ్లు అవసరమని, అమెరికాలో తలసరి ఆదాయంతో నాలుగో వంతుకు చేరేందుకు భారత్కు 75 ఏళ్లు పడుతుందని, అధికాదాయ దేశంలోగా మారడం కోసం ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాలని, ఇంకో 100 దేశాలది అదే పరిస్థితి అని ప్రపంచ బ్యాంకు ఒక నివేదిక ద్వారా తెలిపింది. ఈ నివేదిక పేరు world development report 2024 the middle income trap అనే పేరిట ఈ నివేదికను విడుదల చేసింది. దీంట్లో ముఖ్యాంశాలు చూసినట్టయితే, అమెరికా తలసరి ఆదాయంలో నాలుగో వంతు చేరడానికి భారత్కు 75 ఏళ్ల సమయం పడితే చైనాకు 10 ఏళ్ల పైగా, ఇండోనేషియాకు 70 ఏళ్లకు పైగా పట్టొచ్చని గత 50 ఏళ్ల గణాంకాలను చూస్తే దేశాలు సంపన్నమయ్యే కొద్దీ అమెరికా వార్షిక తలసరి జీడిపిలో 10% చేరుతున్నాయి. ప్రస్తుతం ఇది $8,000 సమానంగా ఉంది. ఇది 2023 చివరికి 108 దేశాలను మధ్యాదాయ దేశాలుగా వర్గీకరించారు. వీటి తలసరి వార్షిక జీడిపి 1136 నుంచి 13,845 డాలర్లకు చేరుకుంటుంది. ఈ దేశాల్లో 6,000 కోట్ల జనాభా ఉంది. గతంలో కంటే కఠిన సవాళ్లను భవిష్యత్తులో ఈ దేశాలు ఎదుర్కానున్నాయి. ప్రస్తుత ధోరణులను బట్టి చూస్తే అమెరికా తలసరి ఆదాయం నాలుగో వంతు చేరడానికి భారత్కు 70 ఏళ్లు పట్టక తప్పదని, అంతర్జాతీయ ఆర్థిక సౌభ్రాతృత్వం వెలుగులోకి రావాలన్నా చీకట్లో మగ్గాలన్నా మధ్యాదాయ దేశాల చేతుల్లోనే ఉందని అన్నారు. యూపీఎస్సీ చైర్మన్గా 1983 బ్యాచ్ ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు చెందిన ఐఏఎస్ అధికారి ప్రీతి సూదన్ 2024 ఆగస్టు 1న బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు ఈ పదవిలో ఉన్న మనోజ్ సోని రాజీనామా చేయగా ఆ స్థానంలో ఈ నియామకం అనేది జరిగింది. 2025 ఏప్రిల్ 29 వరకు ఈ పదవిలో ప్రీతి సూదన్ గారు కొనసాగనున్నారు. ప్రీతి 2022 సెప్టెంబర్ 29న యూపీఎస్సీ సభ్యురాలుగా నియమితులయ్యారు. టీమిండియా మాజీ క్రికెటర్ కోచ్ అన్షుమన్ గైక్వాడ్ 71 సంవత్సరాల వయసులో జూలై 31, 2024న మరణించారు. గైక్వాడ్ 1974 నుంచి 84 మధ్య 40 టెస్టులు, 15 వన్డేల్లో భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించారు. టెస్టుల్లో ఆయన 30.07 సగటుతో 1985 పరుగులు సాధించారు. ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణకు సుప్రీంకోర్టు ఆగస్టు 1న ఆమోదముద్ర వేసింది. 2024న రాష్ట్రాలకు దీనిపైన రాజ్యాంగబద్ధ అధికారం ఉందని పేర్కొంది. ఈ మేరకు భారత ప్రధాన న్యాయమూర్తి సిజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని 7 సభ్యుల విస్తృత రాజ్యాంగ ధర్మాసనం 6-1 ఆధిక్యంతో ఈ తీర్పును వెలువరించింది. ప్యారిస్ ఒలింపిక్స్లో షూటింగ్ విభాగంలో స్వప్నిల్ కుశాలేకు కాంస్య పతకం అనేది దక్కింది. ఆగస్టు 1, 2024న జరిగిన పురుషుల 50 మీటర్ల రైఫిల్ 3 పొజిషన్స్లో 451.4 స్కోరుతో తృతీయ స్థానంలో నిలిచాడు. ఈ విభాగంలో ఒలింపిక్స్ పతకం గెలిచిన భారత తొలి షూటర్గా చరిత్ర సృష్టించాడు. యుకున్ 463.6 చైనా స్వర్ణ పతకాన్ని సాధించాడు యుకున్. కులిష్ 461.3 ఇతను కులిష్ ఉక్రెయిన్ దేశానికి చెందిన వ్యక్తి రజత పతకాన్ని గెలుచుకున్నాడు.
341 రోజులు చేబదులుతోనే నెట్టుకొచ్చారు. 82,823 కోట్లు తీసుకొని చెల్లించిన అదనపు వడ్డీ 94 కోట్లు. 2022-23 ఆర్థిక నిర్వహణపైన కాగ్ నివేదిక ఇచ్చింది. మనకెంత ఆదాయం వచ్చినా మనము దీనికి సంబంధించి నిర్వహణకు చేతిలో సొమ్ము లేకపోతే ఏ రోజుకు ఆ రోజు చేబదులు వేస్ అండ్ మీన్స్ పేరుతో అడ్వాన్స్ సొమ్మును రిజర్వ్ బ్యాంకు నుంచి తీసుకునే సౌకర్యం ఉందని, ఎన్ని రోజులు ఇలా చేబదులు లేదా ఓవర్ డ్రాఫ్ట్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందనే లెక్కను బట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని రిజర్వ్ బ్యాంకు అంచనా వేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం 2022-23లో ఏడాదిలో 365లో 341 రోజులు చేబదులు పద్ధతి కింద తీసుకున్న 82,823 కోట్లు తాత్కాలిక అప్పులతో నెట్టుకొచ్చిందని కాగ్ నివేదిక ద్వారా తెలిపింది. మణుగూరులో సమీపంలోని పగిడేరు వద్ద భూగర్భంలో విస్తారంగా ఉన్న భూతాప జియోథర్మల్ క్షేత్రం అన్వేషణకు అభివృద్ధిపైన Singareni Collieries, Oil and Natural Gas Corporation ONGC, Telangana Renewable Energy Development Corporation రెడ్కోల మధ్య త్రైపాక్షిక ఒప్పందం అనేది కుదిరింది. దీంతో సింగరేణి భవన్లో జరిగిన కార్యక్రమంలో అధికారులు చర్చించారు. దీంతో పగిడేరులో 122 మెగావాట్ల జియోథర్మల్ విద్యుత్ ఉత్పత్తిని ఏర్పాటుకు కేంద్రము దీనికి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వెల్లడించింది. ఇందుకోసం ఓఎన్జీసీ తెలంగాణ రెడ్కోలతో కలిసి పనిచేస్తామని ఓఎన్జీసీ డైరెక్టర్ సుష్మా రావత్ తెలిపారు. రాష్ట్ర శాసనసభను సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ నిరవధికంగా వాయిదా వేస్తున్నట్టు శుక్రవారం ప్రకటించారు. గత నెల 23 నుంచి ఆగస్టు 2 వరకు మొత్తం 65 గంటల 33 నిమిషాల పాటు అసెంబ్లీ సాగింది. ఎమ్మెల్యేలు 132 ప్రసంగాలు చేశారు. ఒక ప్రభుత్వ తీర్మానం, 5 బిల్లులు ఆమోదం పొందాయి. 2 లఘు చర్చలు, 3 తీర్మానాలపైన చర్చలు జరిగాయి. 32 ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చిన శాసనసభ 8 ప్రశ్నలకు సమాధానం రాలేదని స్పీకర్ తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో నిరుద్యోగుల సమస్య అనేది తీవ్రంగా ఉంటున్న తరుణంలో ఆ నిరుద్యోగుల సమస్యలను ఎట్టకేలకు పరిష్కరించే విధంగా కొత్తగా కొలువు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ని అసెంబ్లీలో ప్రకటించింది. ఈ ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించిన ప్రభుత్వం యూపీఎస్సీ, ఎస్ఎస్సి తరహాలోనే ముందస్తు ప్రణాళికలను విడుదల చేసింది. అక్టోబర్లో మరో గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చేందుకు సన్నాహాలు చేస్తుంది. 2025లో కొత్త గ్రూప్ 2, గ్రూప్ 3 ప్రకటనలు వస్తాయి. ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని దీనికి సంబంధించిన విధి విధానాలను రిలీజ్ చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన జాబ్ క్యాలెండర్లోని అంశాలు చూసినట్టయితే మనకు గ్రూప్ 1 నోటిఫికేషను అక్టోబర్ 2024లో ఆల్రెడీ ఇచ్చేశారు. దీంట్లో పరీక్షల నిర్వహణ ప్రిలిమ్స్ ఫిబ్రవరి 2024 అక్టోబర్లో గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదల చేసి 2025 ఫిబ్రవరిలో ప్రిలిమ్స్, 2025 జూలైలో మెయిన్స్ పరీక్ష పెట్టాలని చూస్తున్నారు. గ్రూప్ 2 నోటిఫికేషన్ను మే 2025లో రిలీజ్ చేసి అక్టోబరు 2025లో ఎగ్జామ్ నిర్వహిస్తారు. గ్రూప్ 3 నోటిఫికేషన్ గ్రూప్ 4తో కలిపి జూలై 2025లో నోటిఫికేషన్ రిలీజ్ చేసి నవంబర్ 2025లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ప్రభుత్వ విభాగాల్లో ప్రొఫెషనల్ సర్వీసు గెజిటెడ్ అధికారుల పోస్టులకు 2025 జనవరిలో నోటిఫికేషన్ రిలీజ్ చేసి 2025 ఏప్రిల్లో ఎగ్జామ్ నిర్వహిస్తారు. ఇక ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కు సంబంధించిన నోటిఫికేషన్ ఫిబ్రవరి 2025లో ఇచ్చి మే 2025లో కండక్ట్ చేస్తారు ఎగ్జాము. ప్రభుత్వ ఇంజనీరింగ్ విభాగాల్లో ఏఈఈ ఇతర గెజిటెడ్ హోదా సర్వీసులకు సంబంధించిన నోటిఫికేషన్ను 2024 అక్టోబర్లో విడుదల చేసి 2025 జనవరిలో ఎగ్జామ్ అనేది నిర్వహిస్తారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో లెక్చరర్సు, లైబ్రేరియన్, పీడీలకు సంబంధించిన నోటిఫికేషను జూన్ 2025లో నోటిఫికేషన్ విడుదల చేసి సెప్టెంబర్ 2025లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. పాఠశాల విద్యలో ఉపాధ్యాయులకు సంబంధించిన డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి 2025లో నోటిఫికేషన్ విడుదల చేసి 2025 ఏప్రిల్లో ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. వైద్యారోగ్య శాఖ ల్యాబ్ టెక్నీషియన్స్, నర్సింగ్ అధికారులు, ఫార్మసిస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ను సెప్టెంబర్ 2024లో విడుదల చేసి 2024 నవంబర్లో ఎగ్జామ్ అనేది నిర్వహిస్తారు. ట్రాన్స్కో టీజీఎన్పీడీసీఎల్, టీజీఎస్పీడీసీఎల్లో ఏఈఈ, ఏఈ, సబ్ ఇంజనీర్లు, ఇతర పోస్టులకు సంబంధించిన వివరాలను అక్టోబర్ 2024 నోటిఫికేషన్ విడుదల చేసి 2025 జనవరిలో ఎగ్జామ్ అనేది నిర్వహిస్తారు. ఎస్ఐలకు సంబంధించిన నోటిఫికేషన్ ఏప్రిల్లో విడుదల చేసి ప్రిలిమ్స్ అనేది నిర్వహించేది ఆగస్టు 2025లో. కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ ఏప్రిల్ 2025లో విడుదల చేసి ప్రిలిమ్స్ అనేవి 2025 ఆగస్టులో నిర్వహిస్తారు. గురుకుల డిగ్రీ కళాశాలలో లెక్చరర్లు, ఇతర పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ జూన్ 2025లో విడుదల చేసి సెప్టెంబర్ 2025లో ఎగ్జామ్ నిర్వహిస్తారు. సింగరేణిలో ఎగ్జిక్యూటివ్ క్యాడర్ మేనేజ్మెంట్ GDMO పోస్టులకు సంబంధించి జూలై 2025లో నోటిఫికేషన్ విడుదల చేసి 2025 నవంబర్లో ఎగ్జామ్ అనేది నిర్వహిస్తారు. ఇది ప్రభుత్వము అఫీషియల్గా విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ సంబంధించిన సమాచారం.
ఇక ఒలింపిక్స్కు సంబంధించి స్పోర్ట్స్ విన్నర్స్లో జిమ్నాస్టిక్స్లో సిమోన్ బైల్స్ అత్యధికంగా ప్రదర్శనలతోని టోక్యోలో పోటీ పడలేకపోయినప్పటికీ బరిలో నిలిచిన స్వర్ణం సాధించలేని బైల్స్ ఆవేదన చెందింది. కానీ తాజాగా ఆల్రౌండ్ పసిడి ఖాతాలో వేసుకుంది. కఠిన పోటీని తట్టుకొని మరి ఆమె ఛాంపియన్గా నిలిచింది. 59.131 స్కోరుతో అగ్రస్థానంలో నిలిచింది ఈమె. స్వర్ణ పతకం సాధించింది. రెబెకా బ్రిటన్కు చెందిన ఈమె 57.932తో రజత పతకం. మరో అమెరికా జిమ్నాస్ట్ లీ సునావా 56.465తో కాంస్య పతకం గెలిచారు. ప్యారిస్ ఒలింపిక్స్లో తటస్థ అథ్లెట్లు బోని కొట్టారు. శుక్రవారం మహిళల ట్రింపోలిన్లో వియాలెటా బార్డిలౌస్కాయా బెలారస్ క్రీడాకారిణి రజత పతకం సొంతం చేసుకుంది. ఉక్రెయిన్పై యుద్ధం నేపథ్యంలో రష్యా, బెలారస్ల క్రీడాకారులు ఈ టీమ్ ఈవెంట్లో పాల్గొనకుండా నిషేధం విధించారు. రష్యా, బెలారస్ పాస్పోర్ట్లు కలిగిన క్రీడాకారులు వ్యక్తిగత విభాగాల్లో తటస్థ అథ్లెట్లుగా పాల్గొనేందుకు అనుమతించారు. దీంతో వియాలెటా సాధించిన పతకం తటస్థ కోటాలోకి వెళ్ళింది. స్విమ్మింగ్ ఒలింపిక్స్లో స్విమ్మింగ్ అనగానే మనకు చాలా రికార్డ్స్ నెలకొల్పుతాయి ఎవ్రీ ఇయరు. దీంట్లో సమ్మర్ మెకింతోస్ క్రీడల కుటుంబం నుంచి వచ్చింది. మహిళల స్విమ్మింగ్ పూల్లో గత కొన్నేళ్లుగా కేడీ లెడెకిదే హవా. ఇప్పటికీ ఈ దిగ్గజ స్విమ్మర్ 13 ఒలింపిక్స్ పతకాలు గెలిచింది. కేటీ లెడెకి ఆమె వారసురాలుగా ఎవరొస్తారనుకుంటే అదే నేనే అంటుంది సమ్మర్ మెకింటోష్. ప్యారిస్లో పూల్లో రికార్డులు దుమ్ము దులుపుతూ పతకాల పంట పండిస్తుంది. కెనడా ఈ క్రీడాకారిణి సమ్మర్ మెకింటోష్ కెనడాకు చెందిన క్రీడాకారిణి. ఈమె ఈ క్రీడల్లో 5 పతకాలకు పైగా గురిపెట్టి 17 ఏళ్ల మెకింతోష్ ఇప్పటికే 2 స్వర్ణాలు, 1 రజత పతకము గెలుచుకుంది. 400 మీటర్ల ఫ్రీ స్టైల్ విభాగంలో స్టార్ స్విమ్మర్లతో తలపడి 4వ స్థానంలో నిలిచింది. ఇక 100 మీటర్ల పరుగు పందెం, దీంట్లో మహిళల టోర్నీలో షకారి 100 మీటర్ల పరుగులు హిట్స్ అంచనాకు తగ్గట్లే ఆసక్తికరంగా సాగింది. స్వర్ణం గెలుస్తుందనే అంచనాలు ఆమె అమెరికా భామ షకారి రిచర్డ్సన్ తన హిట్స్లో అగ్రస్థానం సాధించింది. ఆమె 10.94 సెకండ్లలో లక్ష్యాన్ని చేరుకుని సెమీస్కు అర్హత సాధించింది.
4x400 మీటర్స్ల మిక్స్డ్ రిలేలో అమెరికా ప్రపంచ రికార్డును సృష్టించింది. నోర్వుడ్, లిటిల్, డెడ్ మ్యాన్ బ్రౌన్తో కలిసి కూడిన బృందం తొలి హీట్స్లోనే 3 నిమిషాల 7.41 సెకండ్ల లక్ష్యాన్ని చేరుకుంది. ఈ ప్రదర్శనలో గతేడాది నెలకొల్పిన తన రికార్డు 3 నిమిషాల 8.80 రికార్డ్స్నే అమెరికా మెరుగుపరుచుకుంది. ఆ దేశంతో పాటు France, Britain, Belgium, Netherlands, Jamaica, Poland, ఇటలీలు ఫైనల్కు అర్హత సాధించాయి. ఒకసారి పతకాల పట్టిని చూసినట్టయితే చైనా
మొదటి స్థానంలో 13 స్వర్ణాలు, 8 రజతాలు, 9 కాంస్యాలు, మొత్తం 30 పతకాలతో చైనా మొదటి స్థానంలో ఉంది. ఫ్రాన్స్ అనేది 10 స్వర్ణాలు, 11 రజతాలు, 12 కాంస్యాలు, మొత్తం 33 పతకాలతో సెకండ్ ప్లేస్లో ఉంది. ఆస్ట్రేలియా 10 స్వర్ణాలు, 6 రజతాలు, 5 కాంస్యాలు, మొత్తం 21 స్థానాలు, 21 మెడల్స్తో థర్డ్ ప్లేస్లో ఉంది. అమెరికా 9 స్వర్ణాలు, 18 రజతాలు, 15 కాంస్యాలు, మొత్తం 42 పతకాలతో స్కోర్ ఎక్కువగా ఉన్నప్పటికీ స్వర్ణాల సంఖ్య తక్కువగా ఉంది, ఫోర్త్ ప్లేస్లో ఉంది. భారతదేశం 44వ స్థానంలో ఉంది. మొత్తం 3 పతకాలు సాధించింది ఇప్పటివరకు, అవి కూడా మొత్తం కాంస్య పతకాలు మాత్రమే.
ఇవి ఆగస్టు 3, 2024కు సంబంధించిన కరెంట్ అఫైర్స్. ఈ వీడియోలో చర్చించిన అన్ని అంశాలకు ముఖ్యమైన అంశాల క్లిప్స్ అన్నీ కూడా కమ్యూనిటీలో విత్ లింక్తోని పోస్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఈ కమ్యూనిటీలో పోస్ట్ చేయగానే వీటిని చదువుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. Thanks for watching.